ఎందుకంటే అదేంటంటే కూటమిలో మేము భాగస్వాములం కదా అని TDP వారు అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఆ పార్టీ పేరే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగు వాళ్ళ కోసం, వాళ్ళ ప్రైడ్ కోసం N.T. Rama Rao గారు పెట్టినటువంటి పార్టీ. ఎప్పుడైతే తెలుగు అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాడో, మాకు ఈ పార్టీలు ఇవన్నీ కాదండి, మా తెలుగుదేశం పార్టీ సుదర్శన్ రెడ్డి గారికే ఓటేస్తాం మేము అని చెప్పి డైరెక్ట్గా వేయచ్చు.
వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ మీద Vundavalli అరుణ్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఇవాళ. అందులో ఆయన ప్రధానంగా చెప్పాలనుకుంది ఏంటంటే, YCP TDP పార్టీలు ఇండియా బ్లాక్ అభ్యర్థికి ఓటు వేయాలి. ఎందుకు వేయాలో కూడా చెప్పారు. జగన్ పార్టీ కూటమికి వ్యతిరేకంగా పోటీ చేసింది, బీజేపీ ఏమో ప్రత్యర్థి కూటమిలో ఉంది. కూటమికి వ్యతిరేకంగా పోటీ చేసి కూటమికి అనుకూలంగా ఎట్లా ఓటేస్తారు అని ఉండవల్లి ప్రశ్నించారు. అసలు అర్థం కాల YCP ఎందుకు సపోర్ట్ చేస్తోందో అని కూడా అన్నారు.
నాకు అర్థం అవ్వలే అసలు YCP ఎందుకు సపోర్ట్ చేస్తానందో.
ఇక TDPకి వచ్చేసరికి ఒక తెలుగువాడు పోటీ చేస్తుంటే తెలుగుదేశం అని పార్టీ పేరు పెట్టుకొని మద్దతు ఇవ్వకపోవడం ఏంటి అని ప్రశ్నించారు. ఉండవల్లి గారికి నిజంగా జగన్ గారు ఎందుకు మద్దతు ఇస్తున్నారో అర్థం కాలేదా అనేది ప్రశ్న. బీజేపీతో ఆయనకి ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్న విషయం తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. అధికారంలో ఉండగా కూడా YCP బీజేపీకి అనేక సందర్భాల్లో అనుకూలంగా ఓటేసిన విషయం సీక్రెట్ కాదు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్ గారు బీజేపీ అనుకూల వైఖరితోనే ఉన్నారు. బీజేపీని గనక ప్రసన్నంగా ఉంచుకోకపోతే తనకి తన పార్టీకి పుట్టగతులుండవు అని తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ లోపాయకారీ సంబంధాలను కొనసాగిస్తున్నారు అనేది అందరూ ఎరిగిన సత్యం. తనకి తన పార్టీకి ఏది మేలో అదే జగన్ గారు చేస్తున్నాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. ఇక TDP విషయం, ఉండవల్లి గారే కాదు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కూడా నేను తెలుగువాడిని కాబట్టి తెలుగు పార్టీలన్నీ నాకు ఓటేస్తే బాగుంటుంది, ఓటేయాలి అని కోరినట్టుగా పత్రికలో వచ్చింది. తెలుగు వాళ్ళంతా ఒకటి కాదు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు వేర్వేరు అని చెప్పి తెలుగు రాష్ట్రాన్ని విభజించిన తర్వాత ఇంకా తెలుగు సెంటిమెంట్కి అర్థం లేదు. TDP అనేది ఆంధ్ర పార్టీ అని చెప్పి తెలంగాణ నాయకులు ఇప్పటికే మాట్లాడుతుంటారు. కాబట్టి తెలుగు అనేటువంటి సెంటిమెంటు ఎక్స్పైర్ అయిపోయింది.
తెలుగువాడికి ఉన్నత పదవిని అధిష్ఠించే అవకాశం వస్తే మనస్ఫూర్తిగా ఆహ్వానించడమే కాకుండా రాజకీయంగా నష్టమైనా కూడా మద్దతు తెలిపిన ఘనత ఎన్టీఆర్ గారిది. ఒక తెలుగువాడైన పివి నరసింహరావు గారికి ప్రధాని అయ్యే అరుదైన అవకాశం వచ్చింది అని చెప్పి ఎన్టీఆర్ నంద్యాల ఉప ఎన్నికలో పోటీ పెట్టాల ఆనాడు. అయితే ఏమైంది? అందుకు ఎన్టీఆర్కి దక్కిన ఫలం ఏముంది? కాబట్టి ఇవాల్టి కట్త్రోట్ రాజకీయాల్లో సెంటిమెంట్లకు ఆస్కారం లేదు. రాజ్యాంగ పరిరక్షణ కోసం జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలి అని ఉండవల్లి లాంటి వాళ్ళు పిలుపు ఇవ్వవచ్చేమో కానీ తెలుగు సెంటిమెంట్ మాత్రం ఇవాళ పనిచేయదు అని గ్రహించాలి.